Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచన భాగాన్ని చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో గొప్ప ఆశీర్వాదం మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ ఆశీర్వాదం? ఈ ఆశీర్వాదం అనేది ఎలా మనకు అనుగ్రహించబడుతుందని అంటే లేఖనం సెలవిస్తుంది, సమాధానం అనే ఆశీర్వాదం అనే వాక్యం సెలవిస్తుంది. అను ప్రియులారా, ఈ సమాధానం మనకి ఎలా వస్తుంది అని అంటే, ఈ సమాధానం మన నుంచి ఎలా దూరం అవుతుందనే విషయాన్ని ఈరోజు కొన్ని విషయాలు మనము గమనించవలసిన వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే యేసు క్రీస్తు వారు జన్మించిన తర్వాత, ఆయన లోకములో పుట్టిన తర్వాత గొప్ప సంతోషకరమైనటువంటి సువార్త వర్తమానము దూతలు ప్రకటిస్తూ ఉన్నారు. ఏమిటంటే ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాకని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఒక మనుషునిలో ఉన్నటువంటి సమాధానం ఎలా పోతుంది? ఆ మనుషునికి సమాధానం ఎలా దూరం అవుతుంది? ఎప్పుడు చూసినా వేదనలు, బాధలు, కన్నీరు ఎందుకు మిగులుతూ ఉన్నాయి అంటే, లేఖన భాగంలో మనం గమనిస్తే కొన్ని కారణాలు మనలో ఉన్నవి. మనం చేసిన ఆ కారణాలు పొరపాట్ల వలన మనం సమాధానం కోల్పోతూ ఉన్నాము గనక తిరిగి ఆ సమాధానమును ఆయన ఇవ్వడానికి మరలా భూమి మీద జన్మించవలసి వచ్చిందని లేఖనాలు ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, లూకా సువార్త 7వ అధ్యాయములో ఒక పాపపు స్త్రీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న విషయాన్ని మనం చూస్తాం. 50 వచనములు అంటాడు కదా ఆయన, అందుకు ఆయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. చూడండి ప్రియులారా, ఆ స్త్రీ లోకములో ఉన్నది, లోకాన్ని అనుభవిస్తుంది, లోకానుసారంగా జీవిస్తుంది, లోకములో ఉన్న సుఖభోగములన్నీ అనుభవిస్తూ ఉన్నది. ఈ లోకములో ఉన్న సుఖభోగములన్నీ అనుభవిస్తున్నటువంటి ఆమె జీవితంలో, ఆమె బ్రతుకులో ఏమి లేదు? సమాధానం లేదు, నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. లోకానుసారముగా సంతోషంగా ఉన్నది కానీ హృదయము నెమ్మది లేదు, ప్రశాంతత లేదు.
అయితే యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి, అయ్యా నేను లోకాన్ని అనుభవిస్తున్నాను కానీ నా బ్రతుకులో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఈ పాపము జీవితం నాకొద్దు ప్రభు అని చెప్పి తన పాపములు ఒప్పుకొని పశ్చాత్తపడి కన్నీరు గార్చి వెళ్ళిన తర్వాత, వెళుతున్న సమయంలో ఆత్మదేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అమ్మా నువ్వు వెళ్తున్నావు కదా, పశ్చాత్తపడ్డావు గనక ఇక పాపం చేయక నీతిగా బ్రతుకుము, ఇదిగో నీకు సమాధానము కలుగునగా. కానీ 50 వచనములో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. నువ్వు రక్షించబడితే, నువ్వు క్షమించబడితే దేవుని ద్వారా అద్భుతమైన సమాధానం పొందుకుంటావు. ఆ సమాధానం ఇవ్వడానికి ఆయన లోకములో జన్మించాడట. నీకు సమాధానం కావాలి అని అంటే నీ జన్మకర్మ పాపశాప దోషముల నుంచి నీవు విముక్తుడవు కావాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని మనము 3 సువార్తల్లో మనం చూస్తాం. మార్కు సువార్తల్లో మనం చూస్తాం. ఆయా పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది మార్కు సువార్త 5వ అధ్యాయంలో. ఈ మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఈ రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ విషయంలో గమనిస్తే ప్రియులారా, ఆమె 12 ఏండ్ల నుండి, సంవత్సరాల నుండి వేదన పడుతున్నది, బాధపడుతున్నది, రోగముతో కుమిలిపోతుంది, ఎవ్వరికి ఏమి చెప్పుకోలేక వేదనలు అనుభవిస్తున్నది. తనకున్న రోగమును బట్టి కుటుంబం అంతా సమాధానం కోల్పోయింది, ఆస్తిపాస్తులన్నీ పోయాయి. చిట్ట చివరి ప్రయత్నము దేవుని దగ్గరకు వచ్చింది ఆమె. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడు, దేవుడు ఆమెకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు, దేవుడు ఒక విషయాన్ని ఆమెతో పంచుకుంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఇదిగో నీవు ఇక నుంచి సమాధానముగా ఉంటావు. ఎందుకంటే ఆమె రోగం పోయిందట. ఆమెకి ఎందుకు సమాధానం పోయిందంటే ఆమె రోగముతో ఉన్నది. అవును ప్రియులారా, నువ్వు శారీరక రోగముతో ఉన్నా, ఆధ్యాత్మిక రోగముతో ఉన్నా, ఏ రోగము నిన్ను పీడిస్తూ ఉన్నదో ఆ రోగము నీకు సమాధానము లేకుండా చేస్తూ ఉన్నది. అది ఆత్మీయ రోగమైనా, శారీరక రోగమైనా, ఏ రోగమైనా నిన్ను పతనము చేస్తూ ఉన్నది. ఆ రోగం అనేది పోతేనే తప్ప నీకు సమాధానం దొరకదు, నీకు సమాధానం దొరకదు. అవును ప్రియులారా, నీకు సమాధానం కావాలి అని అంటే ఆ రోగం పోవాలి. అది పాప రోగమైనా సరే, ఇక ఏ రోగమైనా సరే, లేదంటే నువ్వు ఆధ్యాత్మికంగా దీనుడవై దేవుని సన్నిధిలో ఎదగవలసిన నీవు బలహీనుడవైపోయావు అని అంటే, శరీరానుసారుడవైపోయావు అని అంటే నువ్వు పతనమైపోయినట్టే లెక్క. కనుక ఈ ఉదయకాల వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, నీకు సమాధానం కావాలి అని అంటే పాపక్షమాపణ పొందితే సమాధానం.
అది లోకానుసారంగా జీవించినా, ఆధ్యాత్మికంగా దిగజారిపోయినా నువ్వు సమాధానం కోల్పోతావు. అదే రోగము ఉండని, పాపము ఉండని, శాపము ఉండని, దోషముండని, ఏదైనా ఉండని దాని నుంచి విముక్తి చేయడానికి మనుష్య కుమారుడు భూమి మీదకి దిగి వచ్చాడనే విషయాన్ని లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను చూడండి ప్రియులారా. ఒక కుటుంబం ఉన్నది, మంచి భక్తి గల కుటుంబము. ఆ కుటుంబం అప్పుల్లో ఉన్నది. కుటుంబ యజమానుడు మంచి ప్రార్థన పరుడు, కానీ చనిపోయాడు. ఆ కుటుంబం అప్పుల బాధ చేత వేదన పడుతూ ఉండగా రోడ్డునొచ్చిన పడ్డది. రోడ్డునొచ్చి పడ్డప్పుడు అప్పుల వారు వచ్చి వారిని తీసుకుని వెళ్ళే పరిస్థితి ఎదురైంది. అప్పుడు దైవజనుడు ప్రార్థన చేయగా, ఎలీషా ప్రార్థన చేయగా నూనె దిగింది, అద్భుతం జరిగింది. ఆ కుటుంబానికి గొప్ప సంతోషము, సమాధానము దొరికింది. అవును, ఈ ఉదయకాల సమయమందు అప్పులతోనే ఉన్నావా? ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నావా? పాపముతో నలిగిపోతున్నావా? రోగముతో నలిగిపోతున్నావా? ఆ రోగములో ఆత్మీయతలతో నువ్వు దిగజారిపోతున్నావా? ఏ విషయాల్లో నువ్వు దూరమైపోయావో అన్ని విషయాలలో దీని వాక్యం సెలవిస్తూ ఆహ్వానిస్తున్నది, ప్రయాసపడి భారం మోయుచున్న వారలారా రండి నా యొద్దకు, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నాడు. ఆ విశ్రాంతి, ఆ సమాధానం, ఆ నెమ్మది నువ్వు పొందుకోవాలంటే, నువ్వు అనుభవించాలంటే, నీ జీవితాంతం అది నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు పొందాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది. చాలా చాలా స్పష్టముగా వాక్యం సెలవిస్తున్నది, నువ్వు కృపను పొందుకోవాలా, మేలును పొందుకోవాలా, దీవెన ఆశీర్వాదం పొందుకోవాలా. ఆ దీవెన ఆశీర్వాదం మేలును పొందుకోవాలి అని అంటే ఈ అనుభవం నీకు రావాలా. దేవుని దగ్గరకు వచ్చాను. అవును, ప్రయాసపడి భారం మోయుచున్నారు, నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తా, సమాధానం ఇస్తా, ఆశీర్వాదం ఇస్తాను వాక్యం సెలవిచ్చినట్లుగా ఆయన యొద్దకు వస్తే నీకు ఎలాంటి భారము లేకుండగా, ఎలాంటి కష్ట నష్టాలు లేకుండగా, నీ బ్రతుకు దినములన్నీ ఎలాంటి సమస్యల ద్వారా నెమ్మది, శాంతి, సమాధానం కోల్పోయావో అవన్నీ తిరిగి ఆయన ఇస్తాడు. రోగం ద్వారా పోగొట్టుకున్నావా? ఆత్మీయ రోగములో పడిపోయి నువ్వు పోగొట్టుకున్నావా? ఆధ్యాత్మికంగా నువ్వు బలపరచబడకుండగా బలహీనమై పోగొట్టుకున్నావా? శారీరకమైన రోగముతో ఉన్నావా? పాపం అనే రోగముతో ఉన్నావా? ఏ రోగముతో ఉన్నా ఆ రోగము ఏదైనా కావచ్చు, అప్పులే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, ఆధ్యాత్మికమైన జీవిత విషయంలో కావచ్చు, నిజంగా పాప జీవితమే కావచ్చు. ఏ రోగముతో ఉన్నా ఆ రోగముల నుంచి విడుదలిస్తాడు. అద్భుతమైన సమాధాన, నెమ్మది, రక్షణ అందమిస్తాడు. అట్టి భాగ్యం, యోగ్యం, ధన్యత త్రియేక దేవుడు మనకిచ్చునగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రం. ఇన్ని మాటలు నాలో, మాలో, అందరిలో ఫలింపజేసి, నీరు పోసి కట్టి ఫలింపజేసి మీరు మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.